అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ ఒక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. రేపటి నుంచే మనకు పెన్షన్ల పంపిణీ అయితే మొదలు కాబోతోంది. పెన్షన్ల పంపిణీయే కాకుండా పెన్షన్కి సంబంధించి ఒక కీలకమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటి, మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ అయితే మొదలు కాబోతుందండి రేపటి నుంచి. ఎప్పటిలాగానే 1వ తేదీన పెన్షన్ల పంపిణీ అయితే జరగబోతోంది. 1వ తేదీ శనివారం కావడంతో దాదాపుగా 95% పెన్షన్లన్నీ శనివారమే ఇవ్వడం జరుగుతుంది. ఇక ఏవైనా టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల ఇవ్వలేకపోయిన పెన్షన్లు వచ్చేసి మనకు సోమవారం రోజు అంటే మార్చి 3వ తేదీనైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. మీరు పెన్షన్లకు సంబంధించి ఒక కీలకమైన అప్డేట్ అయితే వెలువడిందండి. మనకు ప్రభుత్వం ఒక కీలకమైన అప్డేట్ని అయితే ఇచ్చింది. పెన్షన్లు వచ్చేసి టైమింగ్ మార్పు జరిగింది. టైమింగ్ వచ్చేసి పొద్దున్నే 7 గంటల నుంచి మొదలు కాబోతున్నాయండి పెన్షన్ల పంపిణీ. ఇంతకుముందు పెన్షన్ల పంపిణీ 6 గంటలకే మొదలు పెట్టేవాళ్ళు. అయితే పెన్షన్దారుల సౌలభ్యం కోసం ప్రభుత్వం ఒక నిర్ణయం అయితే తీసుకుంది. పొద్దున్నే 7 గంటల నుంచి పెన్షన్ల పంపిణీ చేపట్టాలని చెప్పేసి అధికారులకు సూచనలు అయితే ఇవ్వడం జరిగిందండి. కాబట్టి ఇక నుంచి పెన్షన్ల పంపిణీ పొద్దున్నే 7 గంటల నుంచి మొదలవుతుంది. ఇక అంతేకాకుండా లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో పెన్షన్ లబ్ధిదారులు, ఆ లబ్ధిదారుల ఇంటికే వెళ్ళి అధికారులు పెన్షన్ పంపిణీ చేయాలని చెప్పేసి ప్రభుత్వం ఖచ్చితంగా చెబుతోందండి. మీరు కూడా ఇంటి దగ్గరే ఉండి పెన్షన్ అయితే తీసుకోండి. లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళ ఇంటి దగ్గర నుంచి 300 మీటర్ల దూరంలో లోపుగానే మనకు పెన్షన్ ఇవ్వాల్సి ఉంటుంది. 300 మీటర్ల దూరం దాటినట్టయితే ఎందుకు 300 మీటర్ల అవతల పెన్షన్ ఇస్తున్నారో వాళ్ళు యాప్లో అప్డేట్ చేయాల్సి ఉంటుందన్నమాట. అయితే లబ్ధిదారులు మీరు పెన్షన్లు వచ్చేసి ఇంటి దగ్గరే ఉండి తీసుకోవడానికి డిమాండ్ అయితే చేయండి. మీరు అక్కడికి రండి ఇక్కడికి రండి అని చెప్తే మీరు అక్కడికి వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు. మీరు ఖచ్చితంగా డిమాండ్ చేసి మా ఇంటి దగ్గరికే వచ్చి పెన్షన్ ఇవ్వండి అని అయితే మీరు చెప్పొచ్చండి. ప్రభుత్వం పెన్షన్ తీసుకున్న తర్వాత ఐవీఆర్ఎస్ కాల్స్ అయితే చేస్తుందండి. ఐవీఆర్ఎస్ కాల్స్ అంటే మీకు పెన్షన్ సరిగ్గా అందిందా లేదా, అంతేకాకుండా మీకు పెన్షన్ తీసుకున్నప్పుడు ఏమైనా డబ్బులు డిమాండ్ చేశారా, ఇలాంటి విషయాలను మీకు అడిగి తెలుసుకోవడం జరుగుతుంది. మీకు ఏమైనా ప్రాబ్లం ఉన్నట్టయితే ఆ సమయంలో మీరు కంప్లైంట్ అయితే చేయవచ్చండి. కంప్లైంట్ చేస్తే ప్రభుత్వం అయితే ఆ సంబంధిత అధికారులపైన చర్యలు అయితే తీసుకుంటుందండి.
ఇక పెన్షన్లు వచ్చేసి మనకు కొత్త పెన్షన్లకు అప్లికేషన్లు అయితే తీసుకోబోతున్నారండి. ఈ నెలలో, ఈ మార్చి నెలలో కొత్త పెన్షన్లకు అప్లికేషన్లు అయితే తీసుకోబోతున్నారు. పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ ఇదొక గుడ్ న్యూస్ అనే చెప్పచ్చండి. మార్చి నెలలో పెన్షన్ల వెరిఫికేషన్కి సంబంధించి మాకు దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో దివ్యాంగులకు వెరిఫికేషన్ జరుగుతుంది కానండి. ఈ దివ్యాంగుల వెరిఫికేషన్ జరిగినప్పటికీ వాళ్ళెవరికీ పెన్షన్ కోత అయితే పెట్టడం లేదండి. పూర్తిగా అందరికీ పెన్షన్లు అయితే ఇస్తున్నారు. ఎవరికైనా ఫేక్ పెన్షన్దారులు ఉన్నప్పటికీ వాళ్ళని ఇప్పుడే తొలగించడం లేదు. వాళ్ళకి పెన్షన్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. మొత్తం 64 లక్షల మందికి ఈ పెన్షన్లు అయితే ఇవ్వబోతున్నారండి. ఈ పెన్షన్ల లిస్ట్ అయితే రావడం జరిగింది ఆల్రెడీ. దివ్యాంగులు ఎవరైతే వెరిఫికేషన్లో పాల్గొన్నారో వాళ్ళ పెన్షన్లు ఏవి తీసేయలేదండి. వాళ్ళకి యథాతథంగా ఈ నెల మార్చి నెల పెన్షన్లు అయితే రావడం జరుగుతుంది. ఇక పెన్షన్లకు సంబంధించి ఈ నెలలో మీరు పెన్షన్ తీసుకోలేకపోయినట్టయితే వచ్చే నెలలో మీరు పెన్షన్ అయితే తీసుకోవచ్చు అనమాట. 4,000 ప్లస్ 4,000 8,000 రూపాయలు పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అదే దివ్యాంగులైతే 6,000 ప్లస్ 6,000 12,000 రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మంచానికే పరిమితమై ఉన్న వాళ్ళకు కూడా ఒక నెల పెన్షన్ తీసుకోనట్టయితే ఇంకొక నెలలో ఇంతకు ముందు నెల పెన్షన్ కలిపి ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇదండి పెన్షన్లకు సంబంధించిన తాజా సమాచారం. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాల సమాచారాన్ని తెలుసుకునే అవకాశం కలుగుతుంది. Thank you very much.